సంగంలోని స్థానిక శివాలయంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాలలో భాగంగా శాఖ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ ప్రచారక్ సావర్కర్ పాల్గొని ఆర్ఎస్ఎస్ అందించిన సేవల గురించి వివరించారు. హిందూ సమాజం సంఘటితంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండాలని అన్నారు.
ఎందుకు అర్జునుడు ఎందుకు తయారు చేసుకున్నాడు, ఓ భీముడు ఎందుకు తయారు చేసుకున్నాడు? జీవులు ఉన్నారు. ఎప్పుడో భారత మాతని తిట్టుతూ ఉంటాడు వాడు. ఈ సంస్కృతి పట్టడు, ఈ తల్లి పట్టదు, ఈ తండ్రులు పట్టదు, ఈ పురాణాలు పట్టవు, ఇవేమి పట్టవు. ఈ రాక్షస గణాన్ని చంపాలా అంటే ఈ రాక్షస గణాన్ని నిర్మూల ఇది ఆ పండగ ద్వారా మనం నేర్చుకోవాలి. మరొకటి ఉంది, వాడు ఎలివి దాని వరం పొందాడు, వాడు తపశ్శక్తి చేశాడు. అంటాడు వాడు, చెప్తాడు చైనాలో వాన పడిందా అంటాడు. సంఘంలో అర్జునులైతే ఏ సన్మార్గులైతే ఎవరైతే ఉన్నారో ఆమె ఇచ్చేసేయాలి, ఆ శక్తి మొత్తం ఆమె దారపోయాలి. అప్పుడు ఆమె శక్తి అమ్మవారే వచ్చి చంపాల. అమ్మవారికి ఏమి చేయాలా అది మనకు ఉంది. ఇది మొదటి పాయింట్. రెండోది ఉంది, గాడెస్ లేదు ఎవరికి.